హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ వ్యక్తికి మీ గురించి కొంచెమైనా ఆలోచనలు చేసే స్థితిలో ఉన్నారా లేదా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. మీరు మీ వ్యక్తి యొక్క నేమ్ అయితే 3 టైమ్స్ చెప్పుకోండి. వారి యొక్క ఫేస్ అయితే ఇమాజిన్ అయితే చేసుకోండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని, యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఇది మీ వ్యక్తి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటేనే మీకు రెజనేట్ కావడం అనేది అయితే జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే చెప్తానండి. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే మీ వ్యక్తి ఆలోచనలు చేస్తూ ఉన్నారు. చాలా అంటే ఒక మొండి బిహేవియర్ తోటైతే ఉన్నారండి. చూద్దాము. ఇంకా ఫస్ట్ వన్ అయితే రివీల్ చేస్తాను. 8 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అయితే వారు ఎక్కడైతే ఉంటున్నారో వారి దగ్గర నుంచి ఈ పర్సన్ అయితే బయలుదేరారు. అంటే అక్కడి నుంచి బయలుదేరడము అనంటే తను కావాలని ఏరుకోరి తన యొక్క సంతోషమే చూసుకొని మీ ఎమోషన్స్ని మొత్తం టోటల్గా పక్కన పెట్టేసి, మిమ్మల్ని పక్కన పెట్టేసి తను ఆప్షన్గా చూజ్ చేసుకున్న వాళ్ళ కోసం వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడు అక్కడి నుంచి కూడా మూవ్ ఆన్ కావడం అనేది జరుగుతుంది. అంటే మీ యొక్క వ్యక్తి మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారనేది దీనికి అర్థం. ఖచ్చితంగా మీ పర్సన్ మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే ఆ వ్యక్తికి ఇప్పుడు మీ పట్ల ఫిజికల్ అట్రాక్షన్, మీ యొక్క మదర్లీ నేచర్, మీ కేరింగ్ అనేది కూడా ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ కేర్ మీరు ఎలా చూపెట్టేవారు అంటే మీ యొక్క ప్రేమ నిస్వార్థమైనది, థర్డ్ పార్టీ స్వార్థం, ఇలా అన్నీ తను కంపారిజన్ చేసుకుంటున్నారు. అందుకని ఇప్పుడు మీ వ్యక్తి బయలుదేరి మీ యొక్క ఆలోచనలతోటి మళ్ళీ మిమ్మల్ని రీచ్ కావాలని అయితే చూస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు మీ యొక్క జెన్యునిటీ అనేది తనకి అర్థమైందని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. <coughs> Third one seven of wands energy. అంటే తన జీవితంలో తను చాలా హార్డ్ వర్క్, కష్టం అయితే చేస్తున్నాడు. అంటే ఎంత చేసినా కానీ తనకి శ్రమకు తగిన ప్రతిఫలం అని అంటారు కదా, అలాంటివి ఏవి లేని స్థితిలో మీ వ్యక్తి అయితే ఉన్నారు. మిమ్మల్ని రీచ్ కావాలని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చింది. అంటే కానీ ఒక స్టేబుల్ కమిట్మెంట్ ఇచ్చే స్థితిలో మాత్రం నేను లేను. ఎందుకు అనంటే నా జీవితం అనేది నా చేతిలో లేదు. ఉన్న దగ్గర నుంచి అయితే మూవ్ ఆన్ అయ్యారు. కానీ వేరే వాళ్ళ పేరైతే చెప్తూ ఉన్నారు. అంటే ఈ ఈ వ్యక్తి ఏంటంటే తను ఇలాంటి స్థితి అనేది మీకు కూడా కలిగిస్తారు. అంటే మీకు కూడా భయానకమైనవి అటు రాకుండా ఇటు వెళ్ళకుండా ఇలాంటి స్టేజ్ మీకు ఆల్రెడీ తెప్పించారు ఆ వ్యక్తి. అంటే ఇప్పుడు మీరు తను మిమ్మల్ని let go చేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోయినప్పుడు, మీ గురించి ఏమాత్రం పట్టించుకోనప్పుడు మీరు ఆ వ్యక్తి లైఫ్లోకి ఉండాలా లేదంటే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవాలా అనేలాంటి సిచ్యువేషన్లో మీరు ఉన్నప్పుడు మీకు ఆన్ అండ్ ఆఫ్స్ కలిగిస్తారు. అంటే మీరు వెళ్ళిపోదాం అనుకున్నప్పుడు తను మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. మీరు చేంజ్ చేసినప్పుడు తను మిమ్మల్ని పట్టించుకోరు. ఇలాంటి సిచ్యువేషన్స్ మీకు చాలాసార్లు రావడం అయితే జరిగింది. రిపీటెడ్ కూడా అయ్యాయి. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఎట్ ప్రజెంట్ మీ ఇద్దరి మధ్యలో స్పేస్ వచ్చి లాంగ్ టర్మ్ పీరియడ్ అయినా కూడా ఆ వ్యక్తి మీ గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా, లేదంటే థర్డ్ పార్టీ మైకంలో హ్యాపీగా బిందాస్గా ఉన్నారంటే థింకింగ్ చేస్తున్నారు. పోనీ కష్టపడుతున్నారు, మీ జెన్యూనిటీ అర్థం చేసుకున్నారు, కమిట్మెంట్ ఇస్తారంటే మళ్ళీ హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్కి వచ్చేసారు. అంటే నేను ఏది తేల్చుకోలేను అనేలాంటి వ్యక్తి అనమాట. మీది మ్యారేజ్ బంధమైనా లేదంటే లవర్స్ అయినా ఎవరైనా కూడా తనని కమిట్మెంట్ అనేది అడగొద్దు. ఆలోచించారంటే ఆలోచనలు అయితే ఉన్నాయని అంటారు. మీరు మంచివారా చెడ్డవారంటే మీరు మంచివారని చెప్తారు. ద్రోహం చేసింది తానే అని ఒప్పుకుంటారు. కానీ అవన్నీ యాక్సెప్ట్ మాత్రం నేను చేయను అని అంటారు. అలాంటి మనస్తత్వం ఉన్న వ్యక్తి అండి మీ వ్యక్తి. ఎట్ ప్రజెంట్ తను స్ట్రక్ అయి ఉన్నారు. అంటే తన చుట్టూ ఉన్న వాళ్ళ మధ్యలో, అంటే ఇప్పుడు మీరు తన లైఫ్లోకి వెళ్ళారనుకోండి, తన లైఫ్లో ఉన్న వాళ్ళతోటి తనకి ఎంజాయ్మెంట్ అనేది ఉండదు. అంటే మీరు ఇప్పుడు ఆ థర్డ్ పార్టీస్ ఎవరైతే ఉన్నారో మీకు ద్రోహం చేసి మీకు స్పేస్ అనేది కలిగించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు ఎట్టి పరిస్థితిలో కూడా ఏ మాత్రం క్షమించరు. మీ పర్సన్ వేడుకున్నా క్షమించరు, ఏం చేసినా క్షమించరు. అంటే ఇప్పుడు తను రీచ్ కావాలంటే మళ్ళీ వాళ్ళందరిని వదులుకోవాలి, అది తన వల్ల కాదు. అందుకని ఈ వ్యక్తి స్ట్రక్ అయిపోయి ఉన్నారనమాట. ఆలోచిస్తున్న ఆలోచనలు అనేటివి లేవా, తన లైఫ్ తనదేనా అంటే ఆలోచిస్తున్నారు. మరి ఆలోచనలు ఏం లాభం, మరి మాకేం కమిట్మెంట్ ఇవ్వడం లేదు కదా, మా లైఫ్లో మమ్మల్ని వెళ్ళనివ్వచ్చు కదా ముందుకంటే, అలా వెళ్ళనివ్వరు. అగో అలాంటి మైండ్ సెట్ అండి మీ వ్యక్తి. <coughs> ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ రావడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ వ్యక్తి కూడా అలసిపోయి ఉన్నారు. అంటే గతంలో మిమ్మల్ని కొన్ని వేలలో ఈ పర్సన్ చేజ్ చేయడం, మీరు చేజ్ చేయడం, లేదా ఈ వ్యక్తి థర్డ్ పార్టీని చేజ్ చేసుకుంటూ వెళ్ళడాలు ఇవన్నీ జరిగేవి. బట్ ఇప్పుడు ఆ పర్సన్ కూడా అలసిపోయి ఉన్నారు తన జీవితంలో. ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్ అనేటివి చూశారు. ఆ హెల్త్ వైజ్ అయినా, లేదంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం అయినా, తన ఫ్యామిలీ నుంచి అయినా చాలా రిజెక్షన్స్ అయితే తను ఫేస్ చేశారు. అందువల్ల ఈ వ్యక్తి ఇప్పుడు ఏంటంటే ఏం జరిగితే ఏమైనా జరగని నాకు ఓకే అనే విధంగా ఈ వ్యక్తి తయారయ్యారు. కానీ టైం అయితే మారిందండి. అంటే ఈ వ్యక్తిలో ఈ వ్యక్తికి మారిన ఈ టైము ఆలోచన విధానం అనేది అది వ్యూవర్స్కి కలిసి రావడం అనేది జరుగుతుంది. ఎందుకు అనంటే ఈ వ్యక్తికి మీకు బంధం అనేది ఉంది. ఇతని యొక్క ఆలోచనల పైన మీ యొక్క లైఫ్ అనేది ఆధారపడి ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి టైం మారడం వల్ల తను తీసుకునే డెసిషను మీకు తను గుడ్ చేసినా బ్యాడ్ చేసినా మీ వ్యూవర్స్కి మాత్రం గుడ్డే జరుగుతుంది అన్నమాట. ఎందుకంటే తన నుంచి మీకు తను మీ లైఫ్లో ఉంటేనా ఓకే, లేదంటే తను పూర్తిగా మీతోటి బంధం అనేది ఎండ్ చేసుకుంటే మీరు ఇంకొక ఆప్షన్ అనేది చూజ్ చేసుకుంటారు. ఎందుకంటే ఇది ఒక టాక్సిక్ రిలేషన్ అండి, అంత మంచి రిలేషన్ అయితే కాదు. మీది మ్యారేజ్ బంధం అయినా కూడా మీ పర్సన్ మీకు ఎప్పుడు పెయిన్ ఇచ్చేవారే తప్ప ఎప్పుడు మీ నుంచి తను లాక్కోవడం, మిమ్మల్ని ఏడిపించడం, మళ్ళీ మధ్యలో వదిలేయడం ఇవే జరిగినాయి. ఇప్పుడు మీరేంటంటే ఒక స్టేబుల్ పర్సన్ లాగా మారిపోయారు, ప్రాక్టికల్గా మారిపోయారు. ఇప్పుడు ఈ వ్యక్తి టైం అనేది తను మీకు ఇచ్చే డెసిషన్ వల్ల మీ లైఫ్ అనేది అయితే టర్న్ అయితే కాబోతుంది వ్యూవర్స్ది. పేజ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. ఆ వ్యక్తి కూడా మీకు ప్రపోజల్ చేయాలని థింకింగ్ చేస్తూ ఉన్నారు. అంటే టైం అనేది మారుతుంది, తన ఆలోచన అనేది మారుతుంది, పరిస్థితులు మారాయి. అంటే ఎప్పటికీ ఒకే రకంగా ఉండవు కదా సీజన్స్. వర్షాకాలము, చలికాలము, అలాగే ఎండాకాలం ఇలా రావడాలు ఉంటాయి. 360 డేస్ ప్రతి సీజన్ వైజ్గా మారడం, ప్రతిరోజు మినిట్స్, అవర్స్ ఎలాగైతే మారుతూ ఉంటాయో మనకు ప్రకృతి కూడా కాలానుగుణంగా ప్రతి వ్యక్తిలో మార్పు అనేది తీసుకురావడం అనేది జరుగుతుంది. గ్రహాల యొక్క ప్రభావం అనేది కూడా ప్రతి వ్యక్తి పైన ఉంటుంది. అది నెగిటివ్ పాజిటివ్గా ఉంటుంది, పాజిటివ్ అనేది నెగిటివ్గా మారడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మీ వ్యూవర్స్ నెగిటివ్ సిచ్యువేషన్స్ అనేటివి ఫేస్ చేస్తున్నారు కాబట్టి మీరైతే మంచి ఫ్యూచర్ అనేది చూస్తారు. ఈ వ్యక్తి మీకు చెడు కర్మ అనేది చేశారు కాబట్టి ఆ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చేదాన్ని బట్టి మీ యొక్క లైఫ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. తను నుంచి మీకు ఎలాంటి రిజల్ట్ వచ్చినా వ్యూవర్స్ యొక్క లైఫ్ అయితే హ్యాపీగానే ఉంటుందండి. ఆ వ్యక్తి కూడా మీతోటి రీయూనియన్ కావాలని కోరుకుంటూ ఉన్నారు. అంటే తను కూడా టైం వేస్ట్ చేసుకుంటున్నాను, మీకు ద్రోహం చేశాను, చేయరాని అన్యాయం చేశాను అనే విధంగా ఆ వ్యక్తిలో కూడా ఆలోచనలు అయితే ఉన్నాయి. జీవితం అంతా వృధా అయిపోతుందనే లాంటి ఆలోచనలు కూడా ఆ వ్యక్తి లోపల కూడా ఉండడం అయితే జరిగింది. మీరిద్దరూ కలవడం అనేది 100% అయితే జరుగుతుంది. కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేస్తారు. మీ గురించి ఆ వ్యక్తి ఆలోచిస్తున్నారా లేదంటే ఆలోచిస్తున్నారు. కొంచెం కాదండి, పూర్తిగానే ఆలోచిస్తున్నారు. మీ వైపుగానే ఉన్నారు. థర్డ్ పార్టీని వదిలిపెట్టుకునే ఉద్దేశం అయితే ఉంది. కొన్ని సిచ్యువేషన్లా స్ట్రక్ అయిపోయి, అంటే చెప్పుడు మాటలు అంతే, ఇన్ని రోజులు వాళ్ళతోటి ట్రావెల్ చేశారు కదా, వాళ్ళు మీ గురించి నెగిటివ్గా చెప్పి చెప్పి ఆ పర్సన్కి బ్రెయిన్ వాష్ అనేది చేశారు కాబట్టి అంత ఈజీగా వాళ్ళు చెప్పిన మాటలు కూడా ఆ పర్సన్ తీసేయలేరు. ఎందుకంటే మీరు కలిసిన తర్వాత మళ్ళీ మీ మధ్యలో ఏమైనా గొడవలు జరిగితే, అరే ఆ రోజు నాతోటి ఉన్నప్పుడు థర్డ్ పార్టీ వాళ్ళు ఇలా చెప్పారు అనేలాంటి మాటలు తన మైండ్లో రివీల్ అవుతూ ఉంటాయి కాబట్టి స్ట్రక్ అయిపోయి హ్యాంగ్డ్ మ్యాన్ లాంటి సిచ్యువేషన్స్ అయితే మీకు మధ్య మధ్యలో మళ్ళీ ఫేస్ కావడం అయితే జరుగుతుంది. బట్ తనిచ్చే డెసిషన్పై మీ లైఫ్ అనేది ఆధారపడి ఉంటుంది. వ్యూవర్స్కి మాత్రం టైం అయితే చేంజ్ కాబోతుంది. మీ వైపుగా మీకు అనుకూలంగా కాలం అయితే మీరు కోరుకునే విధంగా అయితే ఉండబోతుంది. ఇవి మీ వ్యక్తి యొక్క లెటర్స్ అండి. X letter, C letter, D letter, O letter, R letter, P letter, S letter, W letter, I letter, E letter, ఇవి మీ పర్సన్ యొక్క లెటర్స్ అండి. అలాగే వ్యూవర్స్ యొక్క లెటర్స్, వ్యూవర్స్ యొక్క లెటర్స్ జీ లెటర్ వచ్చింది, జే లెటర్ వచ్చింది, V letter, M letter, L letter, B letter, F letter, Z letter, X letter, O letter, U letter, A letter, E letter, S letter, P letter ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు రాశులు చూసినట్లయితే మీ పర్సన్ అండి, మీ పర్సన్ యొక్క రాశులు ధనస్సు రాశి వచ్చిందండి, వృషభ రాశి, కన్యా రాశి, కుంభరాశి, మేషరాశి ఇవి రావడం అయితే జరిగింది. అలాగే వ్యూవర్స్ యొక్క రాశులు, వ్యూవర్స్ యొక్క రాశులు ధనస్సు రాశి, కర్కాటక రాశి, మీనరాశి, వృశ్చిక రాశి, తులారాశి, మిథున రాశి ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే డేట్ ఆఫ్ బర్త్లు మీ పర్సన్ వండి 30, 22, 28, 8, 6, 9, 24, 29, 4, 2, 11, 13, 21. ఇవి మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు, అలాగే వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. నెక్స్ట్ వ్యూవర్స్వి 1 అండి, 7, 17, 26, 2, 3, 23, 15, 18, 6, 7, 13, 29, 8 ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఈ ఎనర్జీస్ కనుక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి, లేదంటే లీవ్ చేయండి. వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అనేది అయితే జరుగుతుంది. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ అండి.